ఎన్నికల్లో శాసనసభ కానీ పార్లమెంట్ జరిగే ఎన్నికల్లో మరొక మారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఈ రాష్ట్రంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ జరుగుతుందని చెప్పేసి భావించి ఈరోజు మిత్రుడు రాఘవ కానీ
లైన్గా పెట్టు, ఒకదాని మీద పెట్టద్దు.
వెంకటలక్ష్మి, నాగేంద్ర వారితో పాటు కూడా చాలా మంది కూడా ఈ ప్రబోధానంద స్వామి యొక్క శిష్యులు వీళ్ళందరూ కూడా కలిసి ఈరోజు ముఖ్యంగా కూడా మా అంబేద్కర్ కన్వీనర్ ఉల్లాయ స్వామి గారు కానీ, అలాగే బీసీ యొక్క రీజనల్ కోఆర్డినేటర్ రమేష్ బాబు గారు, అలాగే మన యూత్ అధ్యక్షుడు మదన్మోహన్ గారు, మన అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గ యూత్ నాయుడు గారు, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో వారందరూ కూడా పార్టీలో రాఘవ గారు మిగతా వారందరూ కూడా చేయడం జరిగింది. వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. ఇదే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా రాష్ట్రంలో మరొక మారు కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి, చేసుకుంటేనే ఈ సంక్షేమం కూడా అందుతుందని చెప్పేసి, స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా ప్రజల ముంగింటి కానీ చెప్పడమే జరిగింది. కానీ ప్రభుత్వాన్ని మాత్రం ప్రజల ముంగింటి దగ్గర తీసుకొని పోయిన వాడు ఒక జగన్మోహన్ గారే. అలాగే ఏమాత్రం కూడా అవినీతికి ఆస్కారం అనేది లేకుండా కూడా ఈరోజు దాదాపు సంక్షేమం కూడా 4.5 లక్షల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో 4.5 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ప్రజలకు అందించిన వారు. దీంట్లో అత్యధికమైన శాతం ఎస్సీ, హరిజనులు, గిరిజనులు, బడుగు బలహీన మైనార్టీ వర్గాల వారికే ఈ 4.5 లక్షల కోట్లు కూడా చెందింది. వారి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడింది. ఇవే కాకుండా వారి పిల్లల భవిష్యత్తు కూడా చదువు అనేది కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ చదువును కూడా జగనన్న విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, అమ్మఒడి కార్యక్రమం ద్వారా కూడా అనేకమైన కార్యక్రమం కూడా చేసి వారి కుటుంబాలకు మంచి చేస్తున్నారు. కాబట్టి ఈరోజు కావాలి జగన్మోహన్ రెడ్డి గారు మరొక వారు ముఖ్యమంత్రి అని చెప్పేసి రాఘవ గారు మిగతా వారు అందరూ కూడా ఈరోజు కూడా వారి యొక్క నాయకుల యొక్క సమక్షంలో కూడా చేయడం జరిగింది. అందుకోసం అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రజానీకానికి కూడా ఈరోజు జగన్మోహన్ గారు ఏదైతే చెప్పారో ఈ రాష్ట్రంలో ఎవరు కానీ సంక్షేమం అందించలేదు. ఈ రాష్ట్రంతో పాటు కూడా ఇతర రాష్ట్రాల యొక్క పాలకులు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పే రీతిలో కూడా పెద్ద ఎత్తున తీర్పు ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతాను.
ఈరోజు అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉంటూ మరొక పక్క ప్రబోధానంద స్వామి వారి శిష్యరికంగా ఉన్నటువంటి కమిటీ వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ అనంతపురం నియోజకవర్గంలో పేద వర్గాలైనటువంటి దళితులు, గిరిజనులు, మైనార్టీలు, బీసీలు, ప్రతి పేదవారు నివసించేటటువంటి ప్రాంతాలు ఒకప్పుడు అభివృద్ధికి దూరంగా, సంక్షేమానికి దూరంగా, అభివృద్ధి అంటే ఏంటో తెలియనటువంటి కాలనీల్లో ఈ 5 సంవత్సరాలుగా గౌరవ అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి కాలనీలో పేదవారు నివసించేటటువంటి ప్రతి కాలనీలో కూడా పెద్ద ఎత్తున సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ కాలువలు అయితేనేమి, లేకపోతే మౌలిక సదుపాయాలతో కూడినటువంటి ఒక అభివృద్ధిని అనేటటువంటిది ఈరోజు ప్రతి పేదవాడికి చూపించినటువంటి పరిస్థితులు ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతమైనటువంటి అనంతపురం నియోజకవర్గంలో నివసించడం కూడా ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మనం అందరం చూస్తూ ఉన్నాం. అందుకే ఇవన్నీ కూడా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేదవాడు అభివృద్ధి అనేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందనేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలందరూ కూడా ఉవ్వెత్తున ఈ రోజు ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజు పెద్ద ఎత్తున చేరికలు కూడా, ఈ చేరికలు సహకరించినటువంటి స్థానిక కార్పొరేటర్ కులాస్వామి గారికి ప్రతి ఒక్కరికి పేరు పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్టీలో చేరినటువంటి వారు కూడా ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేస్తారనేసి భావిస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అనంతపురం నియోజకవర్గంలో అనంత వెంకటరామిరెడ్డి గెలుపుతో సహా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175కు 175 నియోజకవర్గాలు గెలిచే విధంగా సాయ శక్తుల ఈ రోజు యువత అంతా ముందుకు కదులుతా ఉంది. మేము సైతం సిద్ధం, మేమంతా సిద్ధంగా ఉన్నామనేసి ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి మరొకసారి కూర్చుని పెట్టాలనే ఆతురత, ఉత్సాహం ఈ రోజు యువతలో కనపడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే వాతావరణం. అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మోయడానికి సిద్ధంగా ఉన్నామనేసి తెలియజేస్తా ఉన్నాం. 50 కుటుంబాలు పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వీళ్ళకి సంబంధించినటువంటి గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి కుటుంబాలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన నాయకులు కావచ్చు, అదేవిధంగా ప్రబోధానంద స్వామికి సంబంధించిన శిష్యరికంలో ఉన్నటువంటి క్రియాశీలక కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు దగ్గర దగ్గర 250 నుంచి 275 కుటుంబాల వాళ్ళు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవ అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది.